Welcome to JP News.
సైదాపురం మండలం సొసైటీ అధ్యక్షులు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు గురువారం ఉదయం 11 గంటలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారని ఈ కార్యక్రమాన్ని నాయకులు రైతులు భారీగా విచ్చేసి జయప్రదం చేయాలని మండలం టీడీపీ నాయకులు కొండూరు సుబ్రహ్మణ్యం రాజు తెలిపారు. సైదాపురం పిఎసిఎస్ కార్యాలయంలో బుధవారం అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు చేపట్టనున్న సందర్భంగా మండల పార్టీ నాయకులు కొండూరు సుబ్రహ్మణ్యం రాజు నాయకత్వంలో అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడుకు స్వీట్లు పంచి శాలువాతో పూల బొకేలతో కిరీట మాలధారణ అభినందనలతో ముంచెత్తారు. ఈ సందర్భంగా జరిగిన ప్రెస్ మీట్లో మండలం పార్టీ నాయకులు కొండూరు సుబ్రహ్మణ్యం రాజు మాట్లాడుతూ గురువారం ఉదయం శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణతో పలువురు జిల్లా ముఖ్య నాయకులు చైర్మన్లు ఈ పదవి ప్రమాణ స్వీకారం కార్యక్రమంకు రానున్నారని చెప్పారు. రైతులు నాయకులు ఈ కార్యక్రమాన్ని భారీగా విచ్చేసి జయప్రదం చేయాలని ఆయన కోరారు. నూతనంగా సొసైటీ అధ్యక్షుడు పదవి చేపట్టనున్న అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ తనకు ఈ పదవిని ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, యువనేత మంత్రి నారా లోకేష్ కు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు ఇచ్చిన ఈ పదవిని కర్తవ్యంతో రైతులకు అందుబాటులో ఉండి ప్రభుత్వ పథకాలు అందేలా తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీకి నాయకులకు మంచి పేరును తీసుకువస్తానని చెప్పారు. రైతులకు సకాలంలో రుణాలు తీసుకుని తిరిగి చెల్లించేలా సొసైటీ బ్యాంకు అభివృద్ధిలో కృషి చేస్తానని చెప్పారు. మండల టీడీపీ ఉపాధ్యక్షులు కేపీ రాజు మాట్లాడుతూ సొసైటీకి అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు అధ్యక్ష పదవికి తగిన వ్యక్తి అని, ఆయన ఆధ్వర్యంలో రైతులకు మంచి సేవలు అందిస్తారని, బ్యాంకు అభివృద్ధిలో కూడా ముందుండి పనిచేస్తారని ఆయనకు వారు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెమ్మసాని దిలీప్ నాయుడు, పాములూరు శ్రీనివాసులు నాయుడు, రాజశేఖర్ రాజు, రాఘవరెడ్డి, విజయల్ రెడ్డి, ఎస్సీఎల్ అధ్యక్షుడు బోయిన రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చవితి సందర్భంగా సైదాపురం మండలంలో మన సొసైటీ బ్యాంక్ సహకార బ్యాంకు ఆధీనంలో మేము రేపు సుబ్రహ్మణ్య నాయుడు చైర్మన్ పదవికి ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా ఈరోజు మేము మండల పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి ఇక్కడ వినాయక శుభాకాంక్షలు తెలియజేశాము. అదేవిధంగా రేపు ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమంలో 10 గంటలకు పాల్గొంటారు. ప్రతి ఊరి నుంచి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ సైదాపురం మండల సహకార బ్యాంకు అభివృద్ధికి మన రేపు ప్రమాణ స్వీకారం చేయబోయే సుబ్రహ్మణ్య గారిని అభివృద్ధి చేయాలని, రైతులకి అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సిన గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీలతో వాళ్ళకందరూ కూడా చెందేటట్టుగా వాళ్ళు కూడా ఇక్కడ రుణాలు తీసుకుని ఆ రుణాలతో వాళ్ళు పంటలు బాగా పండించి మళ్ళా టైం ప్రకారం ఆ రుణం తీర్చేదానికి కూడా ఎన్ని కృషి చేస్తారని కూడా ఈ బ్యాంక్ అభివృద్ధి చెందాలని కూడా నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు ఈనాడు రేపు పెట్టబోయే కార్యక్రమాన్ని ఆయన గారు ఇంకా కొంతమంది వస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం ఆహ్వానించి మనందరం కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా అందరినీ ఒకసారి మరీ మరీ కోరుతున్నాను. నమస్కారం.
ఈ సైదాపురం సొసైటీ బ్యాంక్ చైర్పర్సన్గా ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదే మన రాష్ట్ర మంత్రి వర్యులు మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారు, మన వెంకటగిరి శాసనసభ్యులు ప్రియతమ నాయకులు కురుగొండ్ల రామకృష్ణ గారికి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు ఈ సొసైటీ చైర్పర్సన్గా రేపు ఉదయం 11 గంటలకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. ఉదయం 10 గంటలకి ఎమ్మెల్యే గారు, మిగతా నాయకులు అందరూ వస్తారు. అందరూ 30 పంచాయతీల నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతం చేయాలి అని కోరుకుంటున్నాను. పేరు పేరున అందరికీ మనస్ఫూర్తిగా అందరూ వస్తారని ఆశిస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా, మండల నాయకులకి అందరికీ, అలాగే మన శాసనసభ్యులు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పదవి అనేది అలంకారంగా కాకుండా నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను మంచి ఉద్దేశంతో రైతులందరికీ విత్తనాలు కానీ, రుణాలు కానీ, ఎరువులు కానీ సకాలంలో సొసైటీకి అంది వచ్చేటట్టు చూసుకుని అందరికీ న్యాయం చేస్తానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ అతిథులుగా చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ సైదాపురం సొసైటీ అధ్యక్షులుగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేయు సుబ్రహ్మణ్య నాయుడు, మా సోదరుడు సుబ్రహ్మణ్య నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఈ పదవికి వారి సరైన నాయకులుగా గుర్తించి వారికి ఈ పదవి బాధ్యతలు ఇవ్వడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ యొక్క బాధ్యతలు సుబ్రహ్మణ్య నాయుడు గారు గుర్తిస్తూ వారు మన పార్టీకి మంచి పేరు తీసుకొస్తూ ఈ సొసైటీని బాగా దినదినాభివృద్ధి చేయాలని చెప్పేసి రైతులకు అందరికీ కూడా అందుబాటులో ఉండి వారికి కావాల్సినటువంటి సేవలు అందిస్తారని చెప్పేసి తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు అవకాశం ఇచ్చిన.